ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఆధునిక విజ్ఞానము బాగా అభివృద్ధి చెందింది. అనేక కృత్రిమ మేధస్సుకు సంబంధించిన అంశాలు వెలుగు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అయినా మనిషికి శాంతిని ప్రసాదించలేకపోతూ ఉన్నాయి. ఈ అన్నింటినీ జయించగలుగుతున్న మనిషి ఒక్క విషయాన్ని జయించలేకపోతున్నాడు, అది మరణము. ఈ మరణాన్ని చూస్తే ప్రతి మనిషి కూడాను తప్పనిసరిగా దానికి లొంగిపోవాల్సిందే అన్నట్లుగా ఉంది, ఎంత విజ్ఞానం అభివృద్ధి చెందినా సరే. ఇదే అంశమై అర్జునుడు మహాభారత యుద్ధ సమయంలో ఎంతో ఆలోచనాపరుడై భీతి చెందాడు. ఎందుకంటే ఎదురుగా కనిపిస్తున్న బంధుమిత్రులందరూ కూడా ఈ యుద్ధంలో చనిపోతే శాశ్వతంగా వాళ్ళు మనకి దూరం అవుతారు కదా అన్న అభిప్రాయంతో. కానీ శ్రీకృష్ణ పరమాత్మ మరణ రహస్యాన్ని తెలియజేస్తూ అసలు మనిషి అంటే ఏంటి, ఏది మరణిస్తుంది అన్న విషయాన్ని కూడా ఆయన చక్కగా తెలియజేశారు. భగవద్గీత రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలో పదమూడవ శ్లోకము నుంచి సుమారుగా ముప్పైవ శ్లోకం వరకు ఉన్న అంశాలు ఆ విషయాన్ని గురించే ప్రస్తావన చేస్తూ ఉన్నాయి. ఒక వారం పది రోజులుగా ఒక వ్యక్తి యొక్క మరణం గురించి ప్రచారం అధికంగా జరుగుతూ ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు, ఒక నిర్ణయాన్ని చెప్పలేకపోతూ ఉన్నారు. ఆయా మనసులలో ఏమి మెదులుతుందో అది చెప్పగలిగి గలుగుతున్నారే తప్ప సత్యాన్ని చెప్పటం లేదు. ఎందుకంటే అది వాళ్ళకి తెలియదు కాబట్టి. అదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో చెప్తా ఉన్నాడు. యయేనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి నహన్యతే. నేను చనిపోయాను అని కానీ, నేను ఒకడిని చంపాను అని కానీ, ఒకడి చేత నేను చంపబడ్డాను అని కానీ, ఇట్లాంటి భావాలన్నీ కూడా సరైనవి కావు. ఎందుకంటే ఆ భావన చేసే అందరికీ సత్యం గురించి సత్యం తెలియదు అని. నాయం హంతి నహన్యతే, చంపటము కానీ చంపబడడం కానీ ఉండదు. ఎందుకంటే మనిషి అంటే ఆత్మ, శరీరము కాదు గనుక అని చెప్తా ఉన్నారు. ఇట్లాంటి విషయాల గురించి మరణ రహస్యాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఇది పునర్జన్మకు సంబంధించిన అంశాన్ని కూడా మనకి తెలియపరుస్తూ ఉంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మరణించినప్పుడు అతనికి ఒక జన్మ లేదు, భూస్థాపితం అయిన మీదట ఎన్నో వేల సంవత్సరాల వరకు ఎదురు చూచి ఆ తీర్పు దినం వచ్చే వరకు వేచి ఉండడం అనేది మరణించిన వ్యక్తికి ఉన్న స్థితి, ఆ గతి అలాంటిది అని ఒక సిద్ధాంతం చెప్తా ఉంది. కానీ భారతీయ సిద్ధాంతం అలా చెప్పదు. మరణించిన వ్యక్తి యొక్క మనస్సు ఏమవుతుంది, ఆత్మ ఏమవుతుంది అన్న ప్రశ్నకే అక్కడ సమాధానం లేదు. అయితే ఆత్మ మనస్సు రెండూ కూడా ఆ మట్టిలో అలాగే కొన్ని వేల సంవత్సరాల పాటు తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉండాలా? ఇది సరైన అంశం కాదని అనిపిస్తూ ఉంది. ఇక సరైన విషయం ఏంది అంటే, అజ్ఞానులకు తిరిగి జన్మ ఉంటుంది, జ్ఞానులకు జన్మ ఉండదు అనేదే భారతీయ తత్వశాస్త్రం చెప్తున్న అంశము. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్దే నత్వం శోషితుమర్హసి అనేది భగవద్గీత వాక్యము రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం చెప్తాను. పుట్టిన వ్యక్తికి మరణము తప్పదు, అలాగే మరణించిన వ్యక్తి తిరిగి పుట్టుగా తప్పదు. ఇది తప్పనిసరిగా జరుగుతూ ఉన్న ఒక చక్రము లాంటి భ్రమణము. దీనిని గురించి నీవు చింతించవలసు వలదు, దుఃఖించాల్సిన పని లేదు అని చెప్తున్నారు భగవానులు వారు. యోగ సాధన చేసి ఆత్మజ్ఞానములో నిలకడ సాధించి మరణ పర్యంతంలో ఆత్మస్థితిలో ఉండేవాడు మోక్షాన్ని చేరుతాడు లేదా విడుదల పొందుతాడు. అలా లేని అజ్ఞానులు సంసార చక్రములో పునరపి మరణం పునరపి జననం జననీ జఠరే శయనం అన్న ఆదిశంకరాచార్యుల వారి యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ తిరిగి పుడుతూ మరణిస్తూ మళ్ళా పుడుతూ మళ్ళా మరణిస్తూ ఉంటారు. కర్మలు అన్నీ నశించిపోయి ఆత్మజ్ఞానము అనేది నిలకడగా ఉన్నప్పటి వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. కఠోపనిషత్తులో నచికేతుడు చెప్తా ఉన్నాడు వాళ్ళ తండ్రితో, సస్యమివ మర్త్యః పచ్యతే సస్యమివాజాయతే పునః అని. కఠోపనిషత్తు ఒకటవ అధ్యాయము ఒకటవ వల్లి ఆరవ మంత్రం ఇలా చెప్తా ఉందన్నమాట. పంట ఏ విధంగా అయితే పుట్టి పెరిగి అది ఫలించిన తర్వాత మళ్ళీ రాలి కింద పడిపోతుందో లేదా మనుషుల చేత కోయబడుతుందో, అదేవిధంగా మానవులు పుట్టుచూ పెరుగుతూ చనిపోతూ మళ్ళా తిరిగి పుడుతూ చ చనిపోతూ ఉన్నారు అన్న విషయాన్ని, మరణం యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు నచికేతుడు తన తండ్రికి.
అదే కఠోపనిషత్తులో యమధర్మరాజు చెప్తా ఉన్నాడు, అయం లోకో నాస్తి పర ఇతిమాని పునః పునర్వశ్యం ఆపద్యతే తేమే అనేది కఠోపనిషత్తు ఒకటవ అధ్యాయము రెండవ వల్లి ఆరవ మంత్రం. అది ఈ లోకం మాత్రమే ఉంది, మరొక లోకము లేదు అని విచ్చలవిడిగా ధర్మాన్ని అనుసరించకుండా జీవనం కొనసాగించిన వాళ్ళు మరల మరలా నా చేతికి చిక్కుతూ ఉంటారు, అంటే పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉంటారు అని యమధర్మరాజు చెప్తున్నాడు. ఇది అజ్ఞానుల యొక్క విషయము. తతః సర్గేషు లోకేషు శరీరత్వాయ కల్పతే. ఏ లోకాలకు పోయినా సరే అక్కడ శరీరాన్ని ధరించాల్సిందే అని కఠోపనిషత్ రెండవ అధ్యాయము ఆరవ వల్లి నాలుగవ మంత్రం తెలియజేస్తా ఉన్నది. విభూతి మనుభూయ పునరావర్తతే అని పుణ్యమును అనుసరి అనుభవించిన మీదట తిరిగి భూమి మీద జన్మించవలసింది అని ప్రశ్నోపనిషత్తు ఐదవ ప్రశ్న నాలుగవ మంత్రం తెలియజేస్తూ ఉంది. మూఢ జరా మృత్యుం తే పునరేవాపి యాంతి అని ముండక ఉపనిషత్తు ఒకటవ ముండకము రెండవ ఖండం ఏడవ మంత్రం తెలియజేస్తూ ఉంది. యత్కర్మిణో న ప్రేవేధయంతి రాగాతు తేనా తురాహ క్షీణ లోకాశ్చవంతే అని ముండక ఉపనిషత్తు ఒకటవ ముండకం రెండవ ఖండం ఏడవ మంత్రం మనకి తెలియజేస్తూ ఉంది. ఇది అది మునుపటి మంత్రము. ఇది ముండకోపనిషత్తు ఒకటవ ముండకం రెండవ ఖండము తొమ్మిదవ మంత్రం. అది క్షీణ లోకాశ్చ వంతే అనే మంత్రం. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం చెప్తా ఉంది, తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని. మనిషి చేసుకున్న పుణ్యమును అనుమతి అనుభవించిన మీదట ఆ స్వర్గాది లోకాలను విడనాడి భూమిపైన మనుష్య జన్మనో మరొక జన్మనో సరే తీసుకోవాల్సిందే అని చెప్పారు. ఇక్కడ ఏడవ అధ్యాయం తొమ్ పంతొమ్మిదవ శ్లోకములో చెప్తా ఉన్నారు భగవద్గీతలో, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అనే మాట. అనేక జన్మల సాధన మీదట ఒకానొక వాడు జ్ఞానవంతుడై నన్ను చేరుతాడు అని చెప్పబడి ఉన్నది. ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తినో అర్జున మాముపేత్తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే అనేది ఎనిమిదవ అధ్యాయము పదహారవ శ్లోకము భగవద్గీతలో. యజుర్వేదం చెప్తా ఉంది ఒక విషయం, మనుష్యులకు రెండే రెండు మార్గాలు, ఒకటి దేవయానము, మరొకటి పితృయానము.
ద్యులోకము తండ్రి కాగా భూలోకము తల్లి అవుతుంది. రాకపోకలు ఈ రెండు మార్గాల ద్వారానే జరుగుతున్నాయి, దేవయానము, పితృయానము. ఈ విషయాలను బట్టి చూస్తే పునర్జన్మ ఉంది అని మనకు స్పష్టంగా తెలియవస్తూ ఉంది. ఈ విషయాన్ని గురించి శ్రీ భాగవతము ఏడవ స్కందము పదిహేనవ అధ్యాయము యాభై ఒకటవ శ్లోకము నుంచి కొంత వివరణ మనకి అక్కడ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఉపనిషత్తులు, భగవద్గీత, వేద భాగములలో కొన్ని అంశాలు మనకి పునర్జన్మను ప్రస్తావిస్తూ ఉన్నాయి. ఈ పునర్జన్మ ఎంతవరకు ఉంటుందంటే ఆత్మ సాధన పరిపూర్ణమయ్యే వరకు ఉంటుంది అని మనం తెలుసుకోవాలా. ఇక్కడ భగవద్గీతలో ఒక అర్జునుడు సందేహాన్ని అడిగాడు. యోగ సాధన చేస్తూ, ఆధ్యాత్మిక సాధన చేస్తూ మధ్యలో మరణించిన వారి యొక్క పరిస్థితి ఏంటి, పరిపూర్ణం కాకనే అని అడిగినప్పుడు వాళ్ళు యోగ సాధకులైన మంచి సంప్రదాయం కలిగిన కుటుంబాలలో తిరిగి జన్మించి ఎక్కడ నుంచి యోగ సాధన ఆపారో తిరిగి అక్కడి నుంచి మొదలు పెడతారు పూర్వ సంస్కారాన్ని అనుసరించి అని శ్రీకృష్ణ పరమాత్మ మంచి విషయాన్ని తెలియజేశారు. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ వ్యక్తి తిరిగి మీ కుటుంబంలోనే బిడ్డగా పుడతాడు అని గనక చెప్పగలిగితే ఆ కుటుంబానికి కొంత శాంతి లభిస్తుంది అని మనం అనుకోవచ్చు. ఈ అవకాశాన్ని మనకి భారతీయ సంస్కృతి, భారతీయ తత్వశాస్త్రం మాత్రమే తెలియజేస్తూ ఉంది. అన్యుల దగ్గర ఈ తత్వజ్ఞానం లేదని మనం తెలుసుకొని భారతీయ తత్వశాస్త్రం యొక్క మంచి విషయాలను తెలుసుకొని జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేస్తాముగాక. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.